దురాశ మన దుఃఖానికి చేటు దారి తీస్తుంది అని చెప్పేసి ఎప్పుడు మనం చెప్పుకుంటూనే ఉంటాం. కానీ ఎప్పుడన్నా దురాశను మానుకున్నామా? లేదు. ఇంకా ఏంటో కావాలి, ఇంకా ఏంటో కావాలి అని. ఆ ఏంటో కావాలి అనేది కావాలి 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 అని పరితపించేది మంచి భగవంతుణ్ణి కోరుకోవచ్చు కదా. ఏం భగవంతుడండి, ఎన్నిసార్లు పిలిచినా రాడు అని అంటారు. మేము ధ్యానాలు చేస్తున్నాం, పూజలు చేస్తున్నాం, యాగాలు చేస్తున్నాం, యజ్ఞాలు చేస్తున్నాం, ఎన్ని చేసినా భగవంతుడు రాడు అని చెప్పేసి మనం భగవంతుణ్ణి దూరంగా పెట్టడానికి మనం ఆలోచిస్తూ ఉంటాం. కానీ అదే ప్రపంచంలో ఉన్న కోరికలు ఎన్నిసార్లు కోరుకున్నా అవి కూడా ఏం రావండి. కానీ పరుగులు తీస్తూనే ఉంటాం ఆశ కోసం. దురాశ ఎంత వచ్చినా, ఎంత అనుభవించినా, ఎంత ఉన్నా ఇంకా కావాలి ఇంకా కావాలి అనుకుని మనం పరుగులు పెడుతూనే ఉంటాం. చూడండి, తిండి, నిద్ర, మాటలు మితంగా పాటించామనుకోండి, మనం ఇంద్రియాలు మన స్వాధీనంలోనే ఉంటాయి. తిండి, నిద్ర, మాటలు ఇవన్నీ కూడా సాత్వికంగా లిమిటెడ్ గా గనక మనం మాట్లాడినట్లయితే అవన్నీ మనకి దాన్ని ఏమంటారు, అందుబాటులో ఉంటాయి, మన స్వాధీనంలో ఉంటాయి. మనం ఈ మాట అనచ్చా అనకూడదా అని ఆలోచించకుండా అనే పరిస్థితికి ఉరవడి రాదు. ఆలోచించి మితంగా మాట్లాడు. అదే గనక కోపంతో ఉద్రిక్తగా స్పీడ్ స్పీడ్ గా అసలు ఏం మాట్లాడుతున్నారో తెలియదు, ఏదోటి అనేస్తూ ఉంటారనమాట, అసలు వాళ్ళకి కూడా తెలియదు. అట్లా ఉండకూడదు కదా. ఇవన్నీ మన స్వాధీనంలో ఉండాలి అని అంటే తిండి, నిద్ర, మాటలు మన అదుపులో ఉంచుకోవాలి. ధర్మాలను మనం నిర్వర్తిస్తూనే ఉండాలి. మన శక్తి తగిన పనులలో ప్రవేశించాలి. ఏ స్థానంలో, ఏ పరిస్థితుల్లో, ఏ విధంగా ప్రవర్తించాలో చక్కగా మనం విచారణ చెయ్యాలి. మనం ఇప్పుడు ఏం పని చేస్తున్నాం, ఇప్పుడు ఏ పని చేయబోతున్నాం, ఏం అనబోతున్నాం, ఏం ఇవ్వబోతున్నాం, ఏం తీసుకోబోతున్నాం, ఇలాంటి తీసుకోవటం వలన ఏం కర్మ వస్తుంది, ఈ మాట వలన మనుషుల యొక్క మనస్తత్వం ఎలా మారుతుంది, నా మనస్తత్వం ఎలా మారుతుంది, దీని పరిణామం ఎలా ఉంటుంది అనేది ఎలాగంటే ఆలోచన మితంగా మాట్లాడే వాళ్ళకి మాత్రమే ఉంటుంది అని చెప్తున్నాడు. ఇక్కడ మన దృష్టిలో ప్రభావం అట్లాగా ఉంచుకోవాలి. సక్రమమైన ప్రవర్తనని కూడా మనం పెంచుకుంటూ ఉండాలి. ఇది మనకి ఎంత క్షేమం కలిగిస్తుంది అని అంటే దానికి ఒక చిన్న ఉదాహరణ చూస్తాను చూడండి. ఒక నీటిలో జీవించే చేప ఉందనుకోండి. ఆ చేప అంటే చాలా ఇష్టం మనకి, చాలా ఇష్టం. ఆ చేప అంటే చాలా ఇష్టం. అమ్మాయి నీళ్ళల్లో ఉంటావు నువ్వంటే నాకు చాలా ఇష్టం అని పాలల్లో తీసుకేస్తే చచ్చిపోదా అండి? చచ్చిపోతుంది. ఎక్కడ ఏది బ్రతకాలో దాన్ని అక్కడే ఉంచితేనే సంతృప్తిగా ఉంటది. మనకి భగవంతుడు ఎంతవరకు ఇచ్చాడో దాన్ని అనుభవిస్తూ సంతృప్తిగా ఉండాలి తప్ప నాకు ఇంకా కావాలి, ఇంకా ఇంకా ఉంటే ఇంకా ఇంకా అనుభవించవచ్చు అని చెప్పేసి ఈ చేపను తీసుకెళ్లి పాలల్లో వేసినట్లు ఉంటుంది, చచ్చూరుకుంటారు. అట్లాగే ఇక్కడ భగవంతుడు కూడా ఏం